హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడంటే దేశంలో చాలా ఇండస్ట్రీల నుంచి పాన్ ఇండియా రేంజ్ హీరోయిన్లు వస్తున్నారు. కానీ కొన్నేళ్ల క్రితం మాత్రం చాలా తక్కువ మంది మాత్రమే నేషనల్ రేంజ్ బ్యూటీ హల్చల్ చేశారు. అలాంటి వారిలో kareena kapoor ఒకరు. చూపు తిప్పుకోకుండా చేసే అందం, మైమర్పించే నటనతో మెప్పించిన ఈ భామ చాలా కాలం పాటు ప్రభావాన్ని చూపించింది. అయితే ఈ మధ్య కాలంలో కాస్త స్లో అయింది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో కరీనా తన లైఫ్ ని జరిగిన చేదు అనుభవాల్ని పంచుకుంది. ఆ సంగతులు ఏంటో మీరే చూసేయండి. రెఫ్యూగీ అనే సినిమాతో kareena kapoor బాలీవుడ్ లోకి హీరోయిన్ గా ఎంటర్ అయింది. ఇందులో అందం, అభినయంతో పాటు ఆ తర్వాత భారీ ఆఫర్లను సొంతం చేసుకుంది. తద్వారా స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. అప్పటి నుంచి కరీనా వరుసగా సినిమాలు చేసి ఎన్నో అవార్డులు, రికార్డులు అందుకుంది. ఇలా దాదాపు 2 దశాబ్దాల పాటు పాన్ ఇండియాపై మార్కు చూపించింది kareena kapoor. నేషనల్ వైడ్ గా క్రేజ్ను పెంచుకుని సత్తా చాటుకున్నప్పుడే kareena kapoor senior hero Saif Ali Khan తో సీక్రెట్ గా డేటింగ్ చేసింది. ఆ తర్వాత ఆయన్నే ఈ భామ పెళ్లి చేసుకుంది. అంతా స్టార్ డమ్ అయిన హీరోయిన్ ఒకరికి రెండో వారిగా వెళ్లడం అనేది పెద్ద హాట్ టాపిక్ అయింది. దీనికై కరీనా ఫ్యాన్స్ అప్పట్లో అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఇది హాట్ టాపిక్ గా మారిపోయింది. ఇంకా kareena kapoor పెళ్లి తర్వాత కూడా నటిగా ప్రయాణాన్ని కంటిన్యూ చేసింది. ఇలా సినిమాల్లో నటించిన ఈ బ్యూటీ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు, తల్లైన తర్వాత కొన్ని వ్యాపార ప్రకటనలో నటించింది. అలాగే కొన్ని బ్రాండ్లకు అంబాసిడర్ గా వ్యవహరించింది. మొత్తంగా ఇద్దరు బిడ్డల తల్లైన తర్వాత కూడా కరీనా ఏమాత్రం ప్రభావాన్ని కోల్పోకుండా హవాన్ని చూపించింది. 2022లో kareena kapoor లాల్ సింగ్ చడ్డా అనే చిత్రంతో నటించి వచ్చింది. కానీ ఇది నిరాశని మిగిల్చింది. గత ఏడాది ఆమె వరుసగా the Buckingham murders, Jaane Jaan అనే సినిమాలతో వచ్చి ప్రేక్షకులను పలకరించింది. ఇప్పుడు kareena kapoor the crew, Singham again వంటి సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా గడుపుతుంది. కొన్ని సిరీస్లు కూడా సైన్ చేసింది kareena kapoor. కరీనా నటించిన the crew movie విడుదల సందర్భంగా ఆమె ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఇందులో నా 25 ఏళ్ల సంవత్సరాల సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. నేను అప్పుడు ఎక్కువ పరాజయాలను చూశాను. నేను నా కెరియర్ లో పడ్డ ఇబ్బందులు మరెవరు కూడా పడి ఉండరు. చిన్న వయసులో ఉండడం వల్లే ఈ తప్పులు జరిగాయని చెప్పుకొచ్చింది kareena kapoor. ఇంకా కరీనా కంటిన్యూ చేస్తూ, జబ్ we met cinema కంటే ముందు నేను చేసిన ఎక్కువ మూవీలు ఫ్లాప్ అయ్యాయి. దీంతో ఎందుకు నేను నటించిన సినిమాలు ఆడటం లేదు అని, అసలు ఎక్కడ సమస్య ఏర్పడింది అనేది తెలియక ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఇప్పటికీ అలాంటి అనుభవం ఎదురైన రాత్రులను తలుచుకుంటే బాధేస్తుందని వివరించింది kareena kapoor. ఇది ఫ్రెండ్స్ kareena kapoor చెప్పిన latest update news, latest interview news. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో మీకు వస్తూ ఉంటాయి. మీరు కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ మీకు వస్తూ ఉంటాయి. అలానే kareena kapoor the crew movie చాలా పెద్ద హిట్ అయిందని పెద్ద టాక్ వచ్చింది. ఫస్ట్ రోజు 20 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో ఈ సినిమా దూసుకెళ్తుంది. ఫుల్ ఫన్ తో, ఫుల్ సస్పెన్స్ తో సాగే ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో, దాంతో ఎంత మంచి క్రేజ్ తెచ్చుకుందో kareena kapoor అర్థం చేసుకోవచ్చు. ఇలానే తన మూవీస్ అన్ని బాగా బ్లాక్ బస్టర్ అయ్యి మంచి సక్సెస్ కావాలని కోరుకుంటుంది potticitralu YouTube channel. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన potticitralu YouTube ఛానల్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ, అన్ని చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా సుభాష్ క్రియేషన్స్ మనం లేటెస్ట్ గా ప్రియా వస్తున్నావా అనే ఒక షార్ట్ ఫిలిం చేశాను ఫ్రెండ్స్. చాలా యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్, చాలా ఎక్సైటింగ్ గా ఉంటది. చిన్న షార్ట్ ఫిలిం అయినా కానీ చాలా మంచి మెసేజ్ తో కూడుకుంది. Thank you friends. అది కూడా చూసి ఆదరించండి. Thank you friends. Bye.